Hindu మతంలో ekadashi చాలా ముఖ్యమైనదిగా చెప్తారు. ప్రతి నెల ekadashi తిథి రెండుసార్లు వస్తుంది. శుక్లపక్షంలో, రెండవది కృష్ణపక్షంలో. ఇక మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశిని saphala ekadashi అంటారు. శ్రీ మహావిష్ణువుకి ఈ ekadashi అంటే చాలా ఇష్టం. హిందూ క్యాలెండర్ ప్రకారం డిసెంబర్ ఇరవై ఐదో తేదీ రాత్రి పది ఇరవై తొమ్మిదికి ప్రారంభమై డిసెంబర్ ఇరవై ఏడు మధ్యాహ్నం పన్నెండు నలభై మూడుకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో saphala ekadashi ఉపవాసం డిసెంబర్ ఇరవై ఆరున జరుపుకోవాలి. ఇక ఆ రోజు దానం చేయడం వల్ల భగవంతుడి ఆశీస్సులు కూడా లభిస్తాయి. saphala ekadashi రోజున ఏ వస్తువులను దానం చేయాలో చూద్దాం. బెల్లం దానం చేయండి, శుభప్రదం. వ్యక్తి మంచి ఆరోగ్యంతో ఉంటాడు. పేదలకు వెచ్చదనమిచ్చే బట్టలు దానం చేయడం శుభప్రదం. వ్యక్తుల కోరికలు నెరవేరుతాయి. ఆ రోజు ఆహారాన్ని కూడా దానం చేయండి. అన్నదానం చేస్తే విష్ణు సంతోషిస్తాడు. బియ్యం, మొక్కజొన్న దానం చేస్తే అంతా మంచి జరుగుతుంది. బట్టలు దానం చేయడం వల్ల కూడా పవిత్రంగా భావిస్తారు. విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. జాతకంలో బలహీనుడైన బృహస్పతి బలవంతుడవుతాడు. saphala ekadashi రోజున ఉపవాసం విరమించిన తర్వాత బ్రాహ్మణులకు భోజనం పెట్టడం కూడా శ్రేయస్కరం. భోజనం చేసిన అనంతరం బ్రాహ్మణులకు దక్షిణ ఇవ్వడం మేలు చేస్తుంది.